మబ్బు సూర్యనారాయణ రెడ్డి ఛారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించే అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా మహిళలకు ఉచిత టైలరింగ్ శిక్షణలో ఇంటరాక్షన్ ప్రోగ్రాం నిర్వహించారు. మబ్బు సూర్యనారాయణ రెడ్డి ఛారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా మహిళలకు ఉచిత టైలరింగ్ శిక్షణలో భాగంగా ఇంటరాక్షన్ ప్రోగ్రాం నిర్వహించారు. Tirupati లోని ఓ ప్రైవేటు పాఠశాలలో మంగళవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో మహిళల్లో స్వయం ఉపాధి కల్పనను వెలికితీయడం కోసం ఉచిత మహిళా టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని ఐదవ బ్యాచ్ నిర్వహిస్తున్నారు. కాగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన M S N R charitable trust chairman Mabbu Suryanarayana Reddy, అలాగే రాస్ డైరెక్టర్ డాక్టర్ ఎం మోహన్ విచ్చేసి ఈ కార్యక్రమం గురించి మాట్లాడుతూ స్వయం ఉపాధి కుటుంబాలను పోషించేలాగున శక్తి సామర్థ్యాలు గల మహిళలుగా అభివృద్ధి చెందాలని మహిళలకు సూచించారు. శిక్షణ నేర్చుకుంటున్న మహిళలు స్వయంగా వారు కుట్టిన డ్రెస్సులు తెచ్చి చూపించారు. అక్కడ జరుగుతున్న శిక్షణ గురించి వారి అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మబ్బు సూర్యనారాయణ రెడ్డి ఛారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మబ్బు సూర్యనారాయణ రెడ్డి, రాస్ డైరెక్టర్ డాక్టర్ ఎం మోహన్, ట్రస్ట్ బోధకులు తులసి, ట్రస్ట్ కోఆర్డినేటర్ రేవంత్, అరవై మంది శిక్షణ మహిళలు పాల్గొన్నారు.
ఆ కుట్టు మిషన్లు శిక్షణా కేంద్రం నిర్మించాము. అందులో భాగంగా ఈరోజు నలభై ఐదు రోజులైంది. వాళ్ళు బాగా నేర్చుకున్నారా లేదా అని వాళ్ళకు ఇది పెడుతున్నాము, టెస్ట్ పెడుతున్నాము. దాంతోపాటు రాసు డైరెక్టర్ అయిన మోహన్ గారు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు నలభై ఏళ్ళుగా ఆ రాసు సంస్థలో ఆ మునిరత్నం గారు అనేసి ఆయన పెద్ద ఆయన, ఆయన దగ్గర సర్వీస్ పొందారు. కాబట్టి ఆయన వచ్చి ఉన్నాడు. ఆయన సందేహము వాళ్ళు సందేశం ఇస్తారు వాళ్ళకు. దాన్ని నేర్చుకొని ఇంకో నలభై ఐదు రోజుల్లో బాగా నేర్చుకొని మేము అక్కడ వాళ్ళు కుట్టినటువన్నీ అక్కడ పెట్టున్నాము. మీరు అవన్నీ కూడా ఫోటో తీసుకోవాలి. ఆ విధంగా అందరి దగ్గర అదే విధంగా మేము చేయించి ఇంకో నలభై ఐదు రోజుల్లో వాళ్ళ ఆ వ్యవధిలో తొంభై రోజులకు సర్టిఫికెట్ కూడా ఇస్తాము. దాన్ని పెట్టుకొని వాళ్ళ పిల్లలతో వాళ్ళు జీవనోధారం చేసుకుంటూ ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి వాళ్ళకందరికీ వాళ్ళ కృపా కటాక్షాలు మెండుగా ఇవ్వాలని, వాళ్ళందరూ కూడా వాళ్ళ స్వయం శక్తితో ఉండాలని స్వయం ఉపాధి పథకం కింద మేము దీన్ని చేస్తున్నాము.
మహిళలకి మహిళలకి టైలరింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి నలభై రోజుల పాటు చాలా ఇంట్రెస్ట్తో ఏకాగ్రతతో నేర్చుకున్న మహిళలకి, అలాగే నేర్పించిన వాళ్ళకి, అలాగే మన మబ్బు ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా రాస్ తరపున, మహిళల తరపున, అందరి తరపున ధన్యవాదాలు. మహిళలకి వాళ్ళ ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ఒక వృత్తి శిక్షణ కార్యక్రమంలో శిక్షణ ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. దాంతోపాటు వాళ్ళని ఎలా నేర్చుకున్నారు, ఏం చేస్తున్నారు, ఇంకా ఏమైనా నేర్పిస్తే బాగుంటుందా అని సార్ యొక్క సంకల్పానికి మా తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.